Welcome to AV news. Rajendranagar రాంబాగ్లో కబ్జాదారుల హల్చల్. రాజేంద్రనగర్ అత్తాపూర్లో అనంత పద్మనాభ స్వామి ఆలయ భూమి కబ్జాకు యత్నం. 523 సర్వే నెంబర్లో గల 2000 గజాల స్థలాన్ని కబ్జా చేసే యత్నంలో వెంటనే స్పందించి అడ్డుకున్న దేవాదాయ శాఖ అధికారులు. దేవాదాయ శాఖ భూమిలో ప్రైవేటు బోర్డులను పాతిన గుర్తు తెలియని వ్యక్తులు. స్థానికుల సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు. కబ్జాకు యత్నించిన 10 మంది వ్యక్తులను అదుపులోకి తీసుకున్న అత్తాపూర్ పోలీసులు. 8 ఎకరాల 25 గుంటల భూమి, సర్వే నెంబర్ 523 శ్రీ అనంత పద్మనాభ దేవాదాయ శాఖకు చెందిన భూమి. సంఘటనా స్థలంలో స్థానికులు కబ్జాదారులపై ఆందోళన చేపట్టారు.
సార్ బాగున్నారు సార్? బాగున్నాను సార్. ఏం లేదు సార్, అత్తాపూర్ దాంట్లో ఒకటి ల్యాండెడ్ ప్రాపర్టీ ఆక్యుపై చేసుకోవడానికి వచ్చారు సార్ వేరే వాళ్ళ దాంట్లో.
ప్రయత్నించారు. అట్టి దానిని భక్తులు వాడుకొని
భక్తులు మరియు మిగిలిన వారు కూడా
భక్తులు మరియు దేవాదాయ శాఖ వాళ్ళు నానా దేవాదాయ శాఖ అడ్డుకున్నాము. ఈ కేసు ఇట్టి భూమి గురించి ట్రిబ్యునల్
ఎండోమెంట్ ట్రిబ్యునల్లో కూడా కేసు ఉంది.
ఎండోమెంట్ ట్రిబ్యునల్ title భూమి టైటిల్.
శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవస్థానము అత్తాపూర్లో ఉన్నటువంటి దేవస్థానము. దీనికి సర్వే నెంబర్ 523లో 523 నందు 8 ఎకరాల 25 గుంటల స్థలం కలదు. ఇది పురాతనమైన దేవాలయము. కొంతమంది వ్యక్తులు ఈ రోజున కాంపౌండ్ వాళ్ళను కూలగొట్టి గేటు నిర్మాణం చేయుటకు ప్రయత్నించారు. దాన్ని కొంతమంది భక్తులు అడ్డుకుని దాన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అసిస్టెంట్ కమిషనర్ వారికి తెలియజేయగా కార్యనిర్వహణాధికారి మరియు అసిస్టెంట్ కమిషనర్ అండ్ అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయం నుంచి ఇన్స్పెక్టరు మరియు సిబ్బంది, సూపరింటెండెంట్ మరియు సిబ్బంది వారు అందరూ వచ్చి వాటి నిర్మాణాన్ని ఆపుదల చేసి వాళ్ళ మీద కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఇవ్వడానికి వెళ్తున్నాము. తర్వాత సంబంధించినటువంటి భూమి ట్రిబ్యునల్లో కూడా కేసు ఉంది, అది పెండింగ్లో ఉంది. ఇంతవరకు సెటిల్ కానిదే వాళ్ళు ఎవడు ఏం చేయడానికి లేదు. ఇది గవర్నమెంట్ స్థలం కాదు, ఎప్పటి నుంచో ఇది పురాతనమైనది, ఎప్పటి నుంచో ఉన్నది, ఎప్పటి నుంచో గుడి ప్రాంగణంలోనే ఉంది కాబట్టి సర్వే నెంబర్ ఒకటే కాబట్టి ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి వర్తిస్తుందని మేము ఘంటాపథంగా మేము తెలియజేస్తున్నామండి.
స్థలం అంటారు. ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని వేరే వ్యక్తులు
అది అమ్మేశారు, అమ్మేసినా కూడా దాని మీద
కేసులు పెండింగ్ ఉన్నాయి హైకోర్టు.
కేసులు అయితే పెండింగ్ ఉన్నాయి, అన్ని కేసులు పెండింగ్ ఉన్నాయి. ట్రిబ్యునల్లో కేసు ఉంది, హైకోర్టులో కూడా పెండింగ్ ఉంది. ఇప్పుడు గేటు నిర్మాణం చేసినటువంటిది మళ్ళీ
పోలీసు వాళ్ళు కేసు
తొలగించేసి కాంపౌండ్ వాళ్ళను కాంపౌండ్ నిర్మాణం చేస్తాము. తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని కోరుతున్నాము.
ఇలాంటివి అత్తాపూర్, హైదర్గూడలో చాలా వరకు అక్కడక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ ల్యాండ్లలో ఇంకా బిల్డింగ్లు కడుతున్నారు.
వాటిపైన
వారిపై ఎటువంటి యాక్షన్ తీసుకోగలుగుతారు?
వాటిపైన కూడా నోటీసులు అయితే ఇస్తున్నాము. ఇంకోటి అయితే ఓఏ కేసులు కూడా వేయడానికి ఫైల్ చేస్తూనే ఉన్నాం.
ఫైల్ చేస్తున్నాం.
ఓఏ కేసులు కూడా పెండింగ్ ఏం లేవు, అన్ని దాంట్లో ఓఏ కేసులు వేసాము.
ఇప్పటివరకు ఎన్ని కేసులు చేశారు అట్లా?
దాదాపు చాలా వరకు 150 వరకు పైన ఉన్నాయి.
150 దాకా చేసాం.
ఎన్ని సీజ్ చేశారు అందులో?
అన్ని సీజ్ చేసింది ఏం లేదు, మనం కోర్టులో ఓఏ కేసులు ఉన్నాయి కాబట్టి అవి రావాలి కాబట్టి ఆ ఉత్తర్వులు వచ్చిన తర్వాత సీజ్ చేయడానికి ట్రై చేస్తాం.
సీజ్ చేసింది.
మీరు ఇప్పుడు.
అది ఎన్ని రోజులకు వస్తుందంటే ట్రిబ్యునల్ దాంట్లో కొంత టైం పడుతుంది, అంత తొందరగా రావు, అది టైం పట్టుద్ది కొద్దిగా.